సార్, నా పేరు పంజా నరసింహారావు. మాది కాజా సొసైటీ బ్యాంక్కి ఈ రోజున ప్రమాణ స్వీకారం జరిగింది. అంటే 3 మ్యాన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో నన్ను చైర్పర్సన్గా ఏర్పాటు చేశారు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు, మంత్రివర్యులు. ఆయన నేను ఈ పదవికి సూటబుల్లా కాదని ఇంచుమించుగా 2-3 నెలల వరకు కూడా ఆయన నా మీద ఇతను ఎంతవరకు సరిపోతాడని చెప్పి సర్వే చేసి మరి నాకు ఈ పదవిని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కొద్దిగా ఆర్థిక లావాదేవీల దృష్టిలో మా బ్యాంక్ చాలా వెనకబడి ఉండడం జరిగింది. దీన్ని మళ్ళీ ముందు భాగంలోకి నడిపించాలనే ఉద్దేశం. ముఖ్యంగా సొసైటీ బ్యాంక్ అంటే ఆయన ప్రెసిడెంట్గా ఆగర్ సొసైటీని ఎంతో అభివృద్ధి తీర్చిదిద్దారు. ఆ టైంలో నేను కూడా ఈ సొసైటీ బ్యాంక్ ప్రెసిడెంట్ చేసేవాడిని. ఇద్దరం కొలీగ్స్. అయితే ఆయన ఆ పరుగుకి నేను అప్పట్లో చేరుకోలేకపోయేవాడిని. అంత నిబద్ధత గల నాయకుడు ఆయన. కానీ నా వర్కు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఆయనకి ఏర్పడడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఈ పదవి ఒక రకంగా చెప్పాలంటే ముళ్ళు కిరీటమే. నేను ఈ పదవి రైతుల గురించే కాకుండా డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి గురించి కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను బాగా చేస్తేనే ఆయన ఈ వ్యక్తిని సరైన వ్యక్తిని ఇచ్చాను అనే సాటిస్ఫాక్షన్ ఆయన పొందుతాడు. కాబట్టి నేను ప్రమాణపూర్వకంగా ఈ రోజు నుంచి రైతుల్లో రైతునై వాళ్ళ సమస్యలు ఎడల వాళ్ళకి రైతులకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు, ఎరువులు కానివ్వండి, వాళ్ళకి లోన్లు కానివ్వండి, ఖరీఫ్ రబీ అనే పంటలు ఉంటాయి కాబట్టి ఖరీఫ్ సీజన్కి వాళ్ళకి రుణాలు ఏర్పాటు చేయడం, తర్వాత రికవర్ చేయడం, దాంతోపాటుగా బయట 2-3 రూపాయలు 4 రూపాయల వడ్డీలతో ఇబ్బంది పడే రైతులకి మన బ్యాంకు ద్వారా అతి తక్కువ రుణాలు ఇచ్చి వాళ్ళని కాపాడాలి. రామానాయుడు గారు ఈ రైతుల గురించి చాలా నాళ్ళు ఎన్నో ఎన్నో ఉద్యమాలు చేశారు. పాలకొల్లులో నిరాహార దీక్షలు చేశారు. ఆయనకి బాగా చాలా బాగా ఇష్టం రైతు అంటే. ఎందుకనంటే ఆయన ఒక రైతే కాదు, తన భూమిని ఇప్పటి వరకు కూడా ఎంత మంత్రి అయినా కూడా పురుగుల మందుతో సహా ఏ పురుగుల మందు కొట్టాలో ఆయనకే తెలుసు. ఆయన చక్కగా అందులో ఆ రైతులతో కలిపి ఆ కూలీలతో కలిపి ఆయన స్వయంగా దిగి అంత పని చేస్తున్నారే. కాబట్టి ఈరోజు మాకు ఇదేదో మేము పెద్ద పదవిగా కాకుండా రైతులతో వాళ్ళకి సేవ చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రామానాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రామానాయుడు గారు నా మీద పెట్టిన దీనికి వితిన్ ఒక సంవత్సరంలోనే ఒక మంచి బ్యాంకుగా తీర్చిదిద్ది ఆయన ముందు పెట్టాలనే ఒక ఆశ, కోరిక నాకుంది. త్రిమ్యాన్ కమిటీగా ఉన్నటువంటి మేము ముగ్గురం కూడా ఈ కార్యక్రమాన్ని ఏ రోజు నుంచే చేసి ఆయనకి మంచి పేరు, పలానా కాజా సొసైటీ బ్యాంక్ పలానా నరసింహారావుకి ఇచ్చాను, బాగా చేసాడని ఆయన నిజంగా ఎవరు అక్కడ ఆయన గనక సాటిస్ఫికేషన్ పొందితే మేము బాగా సాటిస్ఫాక్షన్ పొందినట్టే. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నిమ్మల రామానాయుడు గారికి మరొకసారి పాదాభివందనలతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.